Munneru వరద ఖమ్మం నగర ప్రజల్ని విలయతాండవానికి గురి చేసింది. అనేక మంది కట్టుబట్టలతో మిగిలిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలో సామాజిక స్పృహ కలిగిన ఉపాధ్యాయ సంఘంగా మున్నేరు వరద బాధితుల్లో అత్యంత పేదల్ని దినసరి కూలీలు, అదేవిధంగా అడ్డా కార్మికులుగా, కూరగాయల వ్యాపారస్తులుగా, బట్టల షాపులో గుమ్మస్తాలుగా పనిచేసే కార్మికులు ఆదుకోవాలనే ఉద్దేశంతో టీఎస్యూటీఎఫ్ ఖమ్మం జిల్లా కమిటీ విరాళాలకి పిలుపునివ్వటం జరిగింది. సరే, దానిలో భాగంగానే సుమారు ఒక 2 లక్షల రూపాయల నిధిని సేకరించి నిత్యావసర సరుకుల్ని, దుప్పట్లు, టవల్స్ ఇలాంటి వస్తువులు కొనుగోలు చేసి పేద ప్రజలకు పంచాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే మా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, రాష్ట్ర నాయకత్వం కూడా వస్తూ ఉన్నారు. మరి వచ్చిన మీ అందరికి కూడా స్వాగతం తెలియజేస్తూ, సరే, ఈ వరదల్ని, ఈ విపత్తును ఆదుకోవడం కోసం ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకోవాలి. వరద ముంపు వస్తుందని చెప్పి ప్రజలను అలర్ట్ చేయడంలో ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం చెందింది. అదే క్రమంలో వరద తగ్గిన తర్వాత ఇమీడియట్లీగా పారిశుద్ధ్య పనులు, ఇల్లు క్లీన్ చేసుకోవడం కోసం తక్షణ సాయం అందించడంలో ఈరోజు వరకు కూడా అందించని పరిస్థితి, వాటర్ సప్లై చేయకపోవటం, ఆహార కొరత కూడా తీవ్రంగా బాధించింది. ఈ క్రమంలో మరి యూటీఎఫ్గా కొంత సాయం చేస్తున్నాం. చిన్న మొత్తమే, కానీ ఒక్కొక్క ఇంటికి 2-3 లక్షల నుంచి 5 లక్షల వరకు కూడా నష్టం జరిగింది. అనేక ఇళ్ళు ప్రహరీ గోడలు పడిపోయిన పరిస్థితి ఉంది. ఇంట్లో వస్తువులు సర్వం కోల్పోయిన కట్టుబట్టలతో మిగిలిన పరిస్థితి కూడా ఉంది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి తక్షణం వరద కట్ట నిర్మించడం, ప్రజలకి శాశ్వతంగా వరద ముంపు లేని కాడ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. సరే, ఇప్పటికే బట్టలు సంబంధించి కొన్ని కొత్త బట్టలు, కొన్ని పాత బట్టలు సేకరించి బీవీకేకి పంపించాం. ఇవి చిన్న సహాయమే. సరే, ఎట్లా ఎవరిని ఏంటన్నప్పుడు శ్రీకాంత్ గారిని సంప్రదించి కొంత లిస్టు అత్యంత నిరుపేదలు అని చెప్పి కొంత లిస్ట్ ఇచ్చారు. వారికి ఈరోజు సహాయం చేస్తా ఉన్నాం.
వరద బాధితులకు హాజరైన సిఐటియు నాయకత్వం, యూటీఎఫ్ నాయకత్వానికి అందరికీ నమస్కారం. చాలా విషాదకరమైనటువంటి పరిస్థితి. ఖమ్మం ఏనాడు చూడనంత స్థాయిలో వరదలు వచ్చాయి. అకస్మాత్తుగా రావటం వల్ల ఏమో కానీ జిల్లా యంత్రాంగం కూడా ఫెయిల్ అయింది. ఎందుకంటే వరదలు తగ్గిన తెల్లారే మేము అవతల పెద్ద తండ, కరుణగిరి ఈ ఏరియాలు మొత్తం తిరిగాము. తిరిగిన సందర్భాల్లో అక్కడ బాధితులు చెప్పుకున్నది ఏంటంటే, ఉదయం 11-12 గంటలప్పుడు మేము డాబాలు ఎక్కి ఆపదలో ఉన్నాం కాపాడమండి అని ఏడుకుంటూ ఉంటే తెల్లారుజాము 2, 2:30 వరకు కూడా మమ్మల్ని ఆదుకున్నటువంటి వాళ్ళు లేరని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. సరే, అదృష్టమో ఏమో కానీ 10:30కు ఆ లోపలనే వర్షం ఆగిపోయింది. ఇంకొక గంట కనుక అదే వర్షం వచ్చినట్లయితే ఖచ్చితంగా ఖమ్మంలో కూడా చాలా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగేది. మరి అధికార యంత్రాంగం ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ ఇంత గతంలో గత సంవత్సరమే వరదలను ఎదుర్కొన్నటువంటి అనుభవం ఉన్నప్పటికీ అంత సక్సెస్ అయినట్లేదు. సరే, ఏమైనా ముఖ్యమంత్రి గారు రావటం, మంత్రులు తిరగటం, ఏదో వరద బాధితులకి సహాయం చేస్తున్నారని ప్రకటించడం కొంత ఇది. అదే సందర్భంలో తాత్కాలికం ఏదో మామూలు ఇది కాకుండా కట్టుబట్టలు మినహా ఏమీ లేకుండా కోల్పోయినటువంటి అనేక మంది ఉన్నారు. సరే, పేదలు ఉండే ఇబ్బందులతో పాటు ఉద్యోగస్తులకు కూడా ఏమీ మిగలకుండా పోకుండా లక్షల రూపాయలు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి వారిని కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము మా సంఘం తరఫున అడుగుతూనే, మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి యూటీఎఫ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అంటే మేము చదువుతూ చదువు చెప్తూ సమాజం పట్ల అవగాహన కలిగి ఉండి సమాజంలో అవసరమైనటువంటి సందర్భాల్లో బాధితులకు సహాయం చేయాలనేది మా సంఘం యొక్క ఆశయాల్లోనే ఉంది. సరే, దానిలో భాగంగానే పిలిపించినటువంటి సందర్భంలో మా వాళ్ళు కూడా చాలామంది వరదల్లో చిక్కుకున్నప్పటికీ వాళ్ళతో సహా అనేక మంది వాళ్ళ తోచిన మేరకు ఇచ్చారు. సరే, ఇక్కడ మాకు ఇచ్చింది కొద్దిగా, కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూసి ఎవరికి వాళ్ళకనే అక్కడికక్కడ ఒక 10 మందిని పోగు చేసుకొని వాళ్ళకి వాళ్ళకి అప్పటికప్పుడే సహాయం చేయటం, భోజనాలు పెట్టడం, బట్టలు ఇవ్వటం, మంచినీళ్ళు అందించడం, ఇట్లాంటి పనులు చేసిన సంఘటనలు కూడా మా ఉపాధ్యాయుల నుంచి అనేకం జరిగాయనేది కూడా మీ దృష్టి తీసుకొని వస్తూ, సరే మేము ఇచ్చే తాత్కాలికంగా కొంత ఉపశమనం మీకు కలిగిస్తుంది. సరే, మేము అక్కడికి వాస్తవానికి ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇక్కడికి రమ్మంటాం కూడా సమంజసం కాదు. కానీ ఆడకొస్తే బాధితులు చాలామంది ఉన్నారు, మనకు వచ్చిన సహాయం అందరికీ చేయగలిగినటువంటి పరిస్థితులు లేదు. అందుకని నిజమైన బాధితులు, నిజమైనటువంటి పేదలు ఎవరన్నప్పుడు శ్రీకాంత్ గారు, శ్రీనివాసరావు గారు వీళ్ళ సహాయం తీసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టు, అట్నే మాకు తెలిసి మా టీచర్స్ ఆయా ప్రాంతాల్లో గుర్తించిన మరి కొంతమందిని ఐడెంటిఫై చేసి సహాయాన్ని అందిస్తూ ఉన్నాం.
మా సంఘం టీఎస్యూటీఎఫ్ ఖమ్మం జిల్లా నాయకత్వానికి అభినందనలు. ఇది ఘోరమైన విపత్తు ఈ జిల్లాలో వచ్చింది. ఆ విపత్తును దృష్టిలో పెట్టుకొని మా సంఘం సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ సూత్రాల మేరకు, సామాజిక స్పృహ అనే ఒక సూత్రం మేరకు యూటీఎఫ్ సంఘం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర సంఘంగా మిమ్మల్ని వీళ్ళందరినీ, టీచర్స్ అందరినీ, నాయకులందరినీ అభినందిస్తూ, ముఖ్యంగా యూటీఎఫ్ ఈ ఒక్క సహాయమే కాదు, గతంలో చాలా సందర్భాలలో యూటీఎఫ్ జనానికి, పేద జనానికి, పేద పిల్లల తల్లిదండ్రులకు సహాయం చేసినటువంటి సంఘం యూటీఎఫ్ సంఘం. మహబూబ్ నగర్లో ఒక సందర్భంలో దాదాపు 20-30 సంవత్సరాల నాడు తిండికి లేక కరువుతో అలమటిస్తున్న సందర్భంలో వాళ్లకు అంబలి కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతిరోజు ప్రతినిత్యం అంబలి పోసి నడిపినటువంటి సంఘం టీఎస్యూటీఎఫ్ సంఘం. అట్లాగే మొన్న వచ్చినటువంటి కరోనా వచ్చిన సమయంలో యూటీఎఫ్ రాష్ట్ర సంఘంగా మొత్తంగానే 50 లక్షల రూపాయలు సేకరించి ఈ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలలో వారికి కావాల్సినటువంటి వస్తు సామాగ్రిని ఇవ్వటం జరిగింది. ఇదొకటే కాదు, ఎక్కడ విపత్తు జరిగినా కూడా వరదలు వచ్చిన సందర్భంలో అట్లాగే బట్టలు ఇవ్వడంలో కానీ, ఈ ఆహార పదార్థాలను పంపిణీ చేయటంలో కానీ టీఎస్యూటీఎఫ్ సంఘం ఏ జిల్లాలో అయినా రాష్ట్రంలో అయినా ఎక్కడైనా కూడా ముందుండి ఈ సంఘం ప్రజానికానికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆదుకునే ప్రయత్నం చేసింది. అదే దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట కొన్ని జిల్లాలలో ఘోరమైన విపత్తు రావటం ఇది ఒక విచారకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ సందర్భంగా మాకు తోచిన విధంగా మా టీచర్స్ అంతా కూడా, మా నాయకులు, సభ్యులు అందరూ కూడా ఉడతా భక్తిగా తన వంతుగా కొంత కొంత వాళ్ళు వేసుకున్నటువంటి ఈ డబ్బుతో వీళ్ళు ఈ సహాయాన్ని చేయడానికి ముందుకు వచ్చిండ్రు. వారికి ఈ మాత్రం సహాయాన్ని ఇంకా వీలైన మేరకు మా సంఘం తరఫున వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి మీకు ఈ సందర్భంగా మరొకసారి వారిని అభినందిస్తూ మీకు ఈ మాత్రం సహాయం చేస్తున్నారనేది మేము యూటీఎఫ్గా మిమ్మల్ని అందరినీ, సరే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే అయినా ప్రభుత్వానికి కూడా మా పిల్లలు మీ పిల్లలు కాబట్టి, గవర్నమెంట్ పాఠశాలలో చదివే పిల్లలు కాబట్టి అట్లాంటి దాన్ని గవర్నమెంట్ కూడా మేము మా సంఘంగా, మా ఎమ్మెల్సీగా అందరం ప్రయత్నం చేసి మీ సహాయం అందేటట్లు ఆ ఇచ్చినటువంటి 10,000 రూపాయలు సరిపోవు, ఇంకా పెంచమని కూడా చెప్పేటందుకు ఆ ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ సంఘం అంటేనే అందరూ బతకాలి, అందులో మేముండాలనే గొప్ప లక్ష్యంతోనే పనిచేస్తున్న సంఘంగా ఉంది.
నేడు అంటే గత 4 రోజుల క్రితం మున్నేరు వాగు అనేది, మున్నేరు నది అనేది ఖమ్మం నగరానికి ఆయుపట్లాంటిది, నీళ్ళనిచ్చింది, బతుకునిచ్చింది. కానీ అదే నది కొన్ని కొన్ని సందర్భాలు ఏం చేస్తుందని తెలియంది కాదు. మున్నేరు నది ఖమ్మం పట్టణాన్ని ముంచెత్తింది వర్షాలు విపరీతంగా రావడం వల్ల. ఆ క్రమంలో మీరు అన్నీ కోల్పోయిన పరిస్థితి ఇప్పుడు మేము బ్రిడ్జి మించి వస్తుంటేనే కనిపిస్తుంది, రెండు పక్కల ఎలా బీభత్సం సృష్టించింది అనేది. ఈ సందర్భంగా 1,50,000 పైగా విరాళాలని ఖమ్మం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 2 లక్షల రూపాయలు వసూలు చేసి శక్తి మేరకు కొంతమందికైనా నిత్యావసరాలని, ఎందుకంటే అన్నీ తడిచిపోయినాయి, బట్టలతో సహా బియ్యంతో సహా ఏమీ లేవు కాబట్టి ఇద్దామని చెప్పి ముందుకొచ్చి సామాజిక స్పృహలో భాగంగా ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఖమ్మం జిల్లా కమిటీని, జిల్లా కమిటీలోని ప్రతి సభ్యుల్ని, విరాళం ఇచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఇదే సందర్భంలో ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీగా నన్ను ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఓటర్లుగా ఉండి గెలిపించినప్పటికీ యూటీఎఫ్ అంటేనే సామాజిక స్పృహ, సామాజిక లక్ష్యం, అందరూ బతకాలి, అన్నిటికంటే దిగువన ఉన్న కార్మిక కర్షక వర్గాలు బాగున్నప్పుడే ఈ సమాజం బాగుంటుందనే లక్ష్యంతో పనిచేస్తున్న సంఘం కాబట్టి ఎమ్మెల్సీని కూడా అదే పద్ధతిలో పనిచేయమని, పనిచేసే రకంగా ప్రోత్సహించారు. కాబట్టి ఇప్పుడే కాదు, కరోనా సందర్భంగా కూడా నేను మార్కెట్కి వచ్చి అప్పుడు నిత్యావసరాల పంపిణీ కార్యక్రమంలో నేను పాల్గొన్న సందర్భం ఉంది. అదేవిధంగా 2 ఏళ్ల కింద మన గోదావరికి వరదలు వచ్చి భద్రాచలం అటు ఇటు కొట్టుకపోయినప్పుడు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే అప్పుడు వసూలు చేసి ఒక డీసీఎంలో వేసుకొని ఖమ్మం నుంచే కట్టుకొని మొత్తం ఎక్కడి నుంచి వాజేడు నుంచి భద్రాచలం కనుక నిత్యావసరాలని కొన్ని కొన్ని గ్రామాల్లో పంపిణీ చేసిన సందర్భం ఉంది. ఆ క్రమంలోనే ఆ రోజు నేను, ఎందుకంటే అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం ఉండి 5,000 ఇస్తాం, 3,000 ఇస్తాం అంటే 5,000 3,000 దేనికి సరిపోవు, మొదటి దశలో 10,000 ఇవ్వండి అని చెప్పి నేను పత్రికా ప్రకటించడం కానీ, ప్రకటించినాకనే ముఖ్యమంత్రి వచ్చి 10,000 ఇస్తామని చెప్పి ప్రకటించిన సందర్భం భద్రాచలంలో జరిగింది. ఇప్పుడు కూడా మీకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఇంక ఇక్కడ మంత్రి కూడా ఆ 10,000 కాదు, నా సొంతంగా కూడా కొన్ని కల్పిస్తాను, నేను ఈరోజు ఏదో వార్తలలో చూసిన, ఇస్తారా లేదా గమనిద్దాం. కానీ ఒకటి మాత్రం ఒక శాసన మండలి సభ్యుడిగా మీకు నేను ఇచ్చే హామీ ఏంటంటే, ఆ 10,000 ఎవరికి రాకపోయినా కూడా మీరు ఖమ్మం సిఐటి కానీ పార్టీకి కానీ తెలియజేయండి, నేను వారి పక్షాన ఉండి అందరికి ఇప్పించే రకంగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
ఇండ్లు ఎవరైతే కోల్పోయినరో, ఎవరైతే ఎక్కువ నష్టపోయినరో వాళ్ళకు కూడా ఇండ్లు ఇస్తామని కూడా చెప్పారు. కాబట్టి అటువంటి కార్యక్రమాల్లో కూడా నేను మీ వెంట ఉండి మీ కొరకు తప్పనిసరిగా పనిచేస్తామని. ఎందుకంటే మీరు ఖమ్మం జిల్లాలో చూస్తున్నారు. వాస్తవంగా ఒకటి చెప్పాలంటే సీఎం రిలీఫ్ ఫండ్లో అత్యధికంగా ఉపయోగించుకున్న జిల్లా ఏదంటే మొత్తం 20 జిల్లాలకు నేను 22 జిల్లాలకు నా ద్వారా సీఎం రిలీఫ్ వచ్చిందని తెలిసింది. కానీ అందులో దాదాపు అత్యధిక 35% ఒక ఖమ్మం జిల్లానే ఉపయోగించుకున్నట్టు కూడా నా పిఏ చెప్పంగా విన్నాం. నిన్ననే నేను ఒక 10 సంతకాలు పెడుతుంటే 10లో 9 ఖమ్మం జిల్లా ఉన్నాయి, ఒక్కటి మహబూబాబాద్ జిల్లాది ఉంది. ఆ రకంగా అంటే ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయుల కొరకే కాదు, ఉపాధ్యాయుడు అంటే సమాజంలో ఒక భాగం, అందరూ బాగుంటేనే ఆ సమాజం బాగుంటుంది. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నదే తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. ఆ సంఘం అధ్యక్షునిగా పనిచేసి సంఘంలో మండల శాఖ నుంచి పనిచేసి వచ్చినాం కాబట్టి ఆ కోణంలో ఒక ఉపాధ్యాయ సంఘ కార్యకర్తగా మీ కొరకు పనిచేస్తున్నాం. అదే పద్ధతిలో ఖమ్మం జిల్లా కమిటీ కూడా ఎవరు ఎక్కడ బాధలో ఉన్నా కూడా తమ వంతు కర్తవ్యంగా స్వీకరించి వేల విరాళాలు వసూలు చేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంది. సరే, మీకు ఇచ్చేటప్పుడు ఇది చాలా చిన్నది, ఎందుకంటే ఇదే జీవితాన్ని మొత్తం కాదు, ఏదో 2 రోజులకు 3 రోజులకు ఒక చెద్దరో ఏదన్నా ఇస్తే ఓ సంవత్సరానికి 6 నెలల పనికొస్తుంది. కానీ ఇటువంటి సహకారం సాయం అనేది మనుషులల్లో ఉండాలి, మనుషులు ఆదుకోవాలి, తద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో ఆ ప్రజలను ఆదుకోవడమే సమాజం యొక్క లక్ష్యం, ప్రభుత్వం యొక్క లక్ష్యం అనేది చెప్పడానికి ఇటువంటి కార్యక్రమం ఉపయోగపడుద్ది. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా కమిటీ నిర్వహిస్తుంది కాబట్టి మరొక్కసారి అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా జిల్లా అధ్యక్షులు రామలేశ్వరరావు గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య గారిని కోరుతూ ముగిస్తున్నాను.
నిజంగా ఈ రోజున యూటీఎఫ్ చేస్తున్న ఈ పని చాలా అత్యంత ఇంపార్టెంట్ ఉన్న పని అన్నమాట. ఇది వాళ్ళకున్న సామాజిక బాధ్యతని తెలియజేస్తూ ఉంది. మొదటి నుంచి ఒక సామాజిక బాధ్యత ఉన్న యూనియన్గా యూటీఎఫ్ పనిచేస్తూ ఉంది. ఈ రోజును కూడా అదేవిధంగా స్పందించి ఈ పేద ప్రజలకు వచ్చిన కష్టాన్ని ఆదుకోవడానికి యూటీఎఫ్ సంస్థ, ఈ ఉపాధ్యాయ యూనియన్ చేసిన ఈ కృషిని జిల్లా విద్యాశాఖ ఎప్పుడు కూడా మర్చిపోదు. ఈ రోజున ఎవరైతే పాపం అన్నీ కోల్పోయి, సర్వస్వం కోల్పోయి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి తమ వంతు సాయంగా ఇది అందించడం అనేది అందరం హర్షిస్తూ ఉన్నాము. యూటీఎఫ్ మున్ముందు కూడా ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలని వాళ్ళ బాధ్యత చాలా బాగా నిర్వర్తిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ.
చాలా
రవి
సంవత్సరాల క్రితం జరిగినటువంటి వరద కంటే ఈసారి వచ్చిన వరదలు ఖమ్మం నగరానికి చాలా తీవ్రమైన నష్టాన్ని తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. వరద నష్టాన్ని నివారించడంలో ప్రభుత్వ వైఫల్యం చాలా స్పష్టంగా అవపడుతున్నది పరిస్థితి. వరద నష్టం జరిగిన తర్వాత కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలో కూడా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అడుగడుగులా అవపడుతున్నది పరిస్థితి. ఒక సామాజిక స్పృహ కలిగిన సంఘంగా టీఎస్యూటీఎఫ్గా మొట్టమొదటగా మేము జిల్లాలో ఉంటే ముఖ్య నాయకత్వం మొత్తం కూడా చర్చించుకొని ఖమ్మం నగరంలో ఉన్న ప్రజలకు మన వంతు సహాయంగా ఏదో ఒకటి సహాయం చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. జిల్లా కమిటీగా తీసుకునే తడువుగా సిఐటి నాయకులు, జిల్లా నాయకుల అభ్యర్థన మేరకు అత్యంత నిరుపేదైనటువంటి ప్రజలకు సహాయం చేయాలని చెప్పి అనుకున్నాం. మేము ఈ సహాయంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల టీఎస్యూటీఎఫ్గా ఇతర ఉపాధ్యాయ సంఘాలను కలుపుకొని, ఉద్యోగ సంఘాలను కలుపుకొని ముఖ్యమంత్రి సహాయ నిధికి 130 కోట్ల రూపాయలని కూడా ప్రభుత్వానికి సహాయంగా ఈ వరద బాధితుల కోసం మా ఒకరోజు బేసిక్ పేని ఇవ్వటం జరిగింది పరిస్థితి. మేము ప్రభుత్వానికి మా జీత రూపాయన ఒకరోజు బేసిక్ పేను ఇవ్వకుండా ఉన్నట్టయితే ఇంకా ఎక్కువ మొత్తంలో ఎక్కువగా పేద ప్రజలకు సహాయం చేయడానికి మేము ఇంకా మా ఉపాధ్యాయులకు ఖమ్మం జిల్లా నుంచి ఎక్కువ సహాయ సహకారాలు అందించేది పరిస్థితి. అయినా సరే దాదాపు 2 లక్షల రూపాయలని ఈరోజు ఒక చిరు సహాయంగా మేము అందజేస్తున్నాం. ఇది మీకు జరిగిన నష్టంలో బహుశా 1-2% ఎవరు సహాయం చేసినా దాదాపు ఒక్కొక్క కుటుంబానికి 3 నుంచి 5 లక్షలు, 10 లక్షల నష్టమైన కుటుంబాలు కూడా ఉన్నాయి. ఈ సహాయం మీకు చిన్నదే కావచ్చు, కానీ ఒక సామాజిక సేవ కలిగిన ఉపాధ్యాయ సంఘంగా మా వంతుగా మేము సహాయం చేయాలనే ఉద్దేశంతో చేశాం. దీన్ని మీరు స్వీకరిస్తూనే మనం భవిష్యత్తులో ఎవరికి ఏది సహాయం కావాలన్నా సరే ఇటు ఉపాధ్యాయులకు కానీ అదేవిధంగా ప్రజలుగా మీరు కూడా దీన్ని అర్థం చేసుకొని మనం అందరం ఒకరి ఒకరి తోడుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఉపాధ్యాయ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు గారికి, ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు గారికి, తర్వాత జిల్లా కార్యదర్శులందరికీ, సిఐటి నాయకత్వానికి, ఖమ్మం జిల్లా సిఐటి నాయకత్వానికి అందరికీ కూడా తెలంగాణ పౌరస్పందన వేదిక జిల్లా కమిటీ తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం.
ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఎప్పుడూ కూడా ఇందాక నామలేశ్వరరావు చెప్పినట్టుగానే సామాజిక స్పృహతో పనిచేస్తూ ఉంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా గతంలో కూడా ఆర్టీసీ సమ్మె కాలంలో కానీ, కరోనా సమయంలో కానీ ప్రతి వాళ్ళకి కూడా ఎప్పుడూ సాయం చేయడంలో ముందుంటూ ఉంటుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం తీసుకున్నందుకు ఈ కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. మేము కూడా ఏంటంటే రిటైర్డ్ ఉపాధ్యాయులుగా చాలామంది మొన్న మా ఝాన్సీ గారి నాయకత్వంలో ఈ సహాయ కార్యక్రమాలు కొన్ని చేపట్టి అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ కార్యక్రమానికి హాజరవటానికి పిలవగానే ఇక్కడికి నన్ను పిలవగానే హాజరవుతూ మా రిటైర్డ్ ఉపాధ్యాయుని కన్నాటి ఉషారాణి గారు అని చెప్పి, మేడం నేను ఇలా వస్తున్నా అని చెప్పి అనగానే 10,116 రూపాయలు నాకు ఇచ్చి పంపించారు అందజేయమని చెప్పి. ఎమ్మెల్సీ గారు రాగానే అవి కూడా జిల్లా నాయకత్వానికి అందజేస్తాను. అదేవిధంగా ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ సహాయ కార్యక్రమాల్లో మా వంతు సాయంగా మేము కూడా ముందుంటామని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
నమస్కారం అండి. ఖమ్మంలో ఈ వరద ముప్పు రావడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఖమ్మం అంటే కొంచెం రాళ్లతో నిర్మిన ఎత్తు మీద ఉన్న ప్రాంతం, అంత వరద రాదనే ఒక ఐడియా ఉంది మనందరికీ. ఇన్ని సంవత్సరాల నుంచి ఖమ్మంలో ఉంటున్నాం కానీ ఆ మున్నేరు ఆ బ్రిడ్జ్ వరకు కొంత రావడం వెళ్ళడమే కానీ ఇట్లా ఇళ్లను ముంచడం, కవిరాజ్ నగర్ లాంటి ప్రాంతాలు కూడా మొత్తం ముంపుకు గురి అయ్యాయంటే వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఎక్కడ చూసినా కానీ ఆర్తనాదాలు మనకు కనిపించాయి. ఆ రోజు సహాయ సహకారాలు అందించట్లేదని కూడా వాట్సాప్లో మనం బాగా మెసేజ్లు బాగా వైరల్ అయ్యాయి. ఏదేమైనా కానీ ప్రజల ఆవేదనకు అర్థం ఉంది. ఆ ఆవేదనను అర్థం చేసుకొని మనకున్న దానిలో కొంత సహాయం చేయాలి. ఉద్యోగస్తులుగా మా వేతనం నుంచి మేము ఇచ్చాము. అయినప్పటికీ సామాజిక స్పృహ ఉన్న సంఘంగా ఒకప్పుడంత స్పందన ఇప్పుడు కనిపించట్ల. ఒకప్పుడు పక్కన వాళ్ళు కొంచెం బాధపడ్డా కానీ వెంటనే వెళ్ళి వాళ్ళకి ఏదో ఒక విధమైన సహాయ సహకారాలు అందించేవాళ్ళు. ఇప్పుడు ఆ హృదయాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఏదేమైనా యూటీఎఫ్గా మాత్రం ఎప్పుడు అలాంటి విషయాల్లో మేము ముందుంటాము. మహిళల హక్కుల కోసం, ఉపాధ్యాయుల హక్కుల కోసం పోరాటం చేస్తానే సమాజంలో మహిళల పట్ల కానీ ఆడపిల్లల పట్ల కానీ ఎలాంటి జరిగినప్పుడు వాటి మీద కూడా మా స్పందన తెలియజేస్తాం. అదేవిధంగా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కూడా ఉపాధ్యాయులుగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా అవసరమైతే వెళ్ళి వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళి అయినా సరే సహాయం అందించడానికి మేమందరం ఎప్పుడూ కార్యకర్తలుగా సిద్ధంగా ఉంటామండి. ఇది పూర్తి స్థాయిలో వాళ్ళకి మేము ఇవ్వడం లేదు. అంటే ఎవ్వరు కూడా ఒక కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవడం అనేది సాధ్యం కాదు. మనందరికీ తెలిసిందే, మన కిచెన్లో ఎన్ని రకాల వస్తువులు ఉంటాయి, ఇల్లు మొత్తం కొట్టుకుపోయిందంటే ఎన్ని రకాల సహాయాలు ఇచ్చినా తక్కువే అవుద్ది. కానీ ఉన్న దానిలో కొంతవరకైనా వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనికి విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వస్తువులు ఉన్నాయి. 2 దుప్పట్లు, ఒక టవల్తో పాటు 13 రకాల నిత్యావసర వస్తువులు ఉన్నాయి. వాటిని మీరు ప్రేమగా మేము చేయగలిగిన సహాయాన్ని మీరు ఆ మేరకు తీసుకుంటారని ఆశిస్తూ.